జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రభుత్వ సంక్షేమ పథకాల పట్ల ప్రజలందరికీ వివరించాలి. అలాగే దోమకాటు వల్ల సంభవించే వ్యాధులపైన ప్రజలను అప్రమత్తం చేయాలని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు మరియు సమాచార పౌర సంబంధాల శాఖ, అలాగే రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నవోదయ కాలనీ స్థానిక ప్రజలందరినీ అప్రమత్తం చేసేందుకు ఈ ప్రత్యేక కార్యక్రమం ప్రదర్శిస్తున్నాం. మరి అందరూ కార్యక్రమానికి సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, పిలిచిందోయ్ పిలిచింది ప్రజాపాలన పిలిచింది, పిలిచింది బడుగు బలహీనులందరికీ అండగా నేనుంటానంది, బడుగు బలహీనులందరికీ అండగా నేనుంటానంది. పిలిచిందోయ్ పిలిచింది ప్రజాపాలన పిలిచింది. మహాలక్ష్మి పథకాన్ని తెచ్చి మహిళల కాసరా అయింది. మహిళా మనులకు తోడుగా నిలచి ఉచిత ప్రయాణము ఇచ్చింది. మహిళ మహాలక్ష్మి పథకాన్ని తెచ్చి మహిళ మహాలక్ష్మి పథకాన్ని తెచ్చి మహిళల కాసరా అయింది. మహిళా మనులకు తోడుగా నిలిచి ఉచిత ప్రయాణమునిచ్చింది. మహిళల ఉన్నతి కోరి వారికి అండగా నిలిచింది ప్రభుత్వము. పిలిచిందో పిలిచింది ప్రజాపాలన పిలిచింది. గృహజ్యోతి పథకాన్ని తెచ్చి పేదల కండగా నిలిచిందన్నా. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుతో ఇంట్లో వెలుగులు నింపిందన్నా. గృహజ్యోతి పథకాన్ని తెచ్చి పేదల కండగా నిలిచిందన్నా. రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటుతో ఇంట్లో వెలుగులు నింపిందన్నా. బిల్లుల భారం తగ్గించి పేదల కండగా నిలిచిందన్న. పిలిచిందో పిలిచింది ప్రజాపాలన పిలిచింది.
రైతు భరోసా ఇస్తూ రైతుకు ప్రభుత్వం అండగా నిలిచిందన్నా. ఎకరాకు పదిహేను వేలతో రైతుల కాసరా అయిందన్నా. రైతు భరోసా ఇస్తూ రైతుకు ప్రభుత్వం అండగా నిలిచిందన్నా. ఎకరాకు పదిహేను వేలతో రైతుల కాసరా అయిందన్నా.
ప్రతి ఒక్కరికి అందే విధంగా ఇప్పటి పాట విన్నాం. మరి అదే విధంగా మనందరం కూడా వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, మరి ఇంటిల్లిపాది పరిశుభ్రత కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి చెత్త చెదారం ఎక్కడ కూడా లేకుండా ఉన్నట్లయితే దోమలు ఈగలు ఇంట చేరకుండా మరి ఉంటాయి. కాబట్టి ఆ ఈగల నుంచి దోమల నుంచి వచ్చే రోగాలు ఏ విధంగా ఉంటాయి, మరి వాటిని ఎట్లా మనం పరిరక్షించుకోవాలి, ఎట్లా కాపాడుకోవాలన్నది ఈ పాట ద్వారా తెలుసుకుందాం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. అరే ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం, అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం. ఆరోగ్యవంతులతో చేస్తుంటాయి సహవాసం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. అరే ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఇంట్లో ఉన్న చెత్త తీసి వీధిలో పడవేసిరంటే, వీధిలో ఆ పడవేసిరంటే, ఇంట్లో ఉన్న చెత్త తీసి వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే, ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రం ఉంచకుంటే, పరిశుభ్రం ఉంచకుంటే, పరిశుభ్రం ఉంచకుంటే, ఈగలు దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే. దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే. ఈగలు దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే. దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే. అంటు రోగాలంతట ముసురుకునే సమయమిదే. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తూ పైలం. చలో ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తూ పైలం. టైఫాయిడ్ చికెన్ గున్య బోధవాపు డెంగు జ్వరం, బోధవాపు డెంగు జ్వరం, బోధవాపు డెంగు జ్వరం. దోమలు కుట్టుడుతోనే ఈ రోగాలు వస్తుంటాయి, ఈ రోగాలు వస్తుంటాయి, ఈ రోగాలొస్తుంటాయి. ఎనుగలాంటి మనుషులను పినుగలను చేస్తుంటాయి. మనుషులను పీనుగలను చేస్తుంటాయి. దావకండ్ల చుట్టూ తిప్పి డబ్బులు గుల్లా చేస్తాయి. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైన. అరెరే ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.